హాయ్ అండి, అందరూ నమస్కారం. Welcome to my channel. ఈరోజు రాశి ఫలాల్లో కన్యరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం. కన్యరాశి వారికి రాబోయే 4 రోజులు అనగా 16, 17, 18, 19 తారీఖుల్లో మీకు ఎలా ఉండబోతుందో మనం తెలుసుకుందాం. అంతేకాకుండా ఈ వ్యక్తి ద్వారా మీ జీవితంలో కొన్ని పెను మార్పులు కూడా జరగబోతున్నాయి. మరి ఆ వ్యక్తి ఎవరు అనే దాని గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మొత్తం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా ఈ కన్యరాశిలోని మంచునా గురించి మనం తెలుసుకుందాం. వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ ఉంటుంది. మీరు చాలా అందంగా ఉంటారు, అందమైన మనసు ఉంటుంది, అందరితో ప్రేమగా మాట్లాడతారు, అబద్ధాలు అస్సలు మాట్లాడరు, ఏదైనా సరే నిజాయితీగా మాట్లాడతారు. దానివల్ల వీరిని చాలామంది ఇష్టపడతారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు పడ్డారు, ఎన్నో నష్టాలు కూడా ఎదుర్కొన్నారు. అంతేకాకుండా ఎన్నో బాధలు కూడా పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలని ఎదుర్కొన్నారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉన్నారు. దానికోసం ఎంతో కష్టపడ్డారు కూడా. అయినా వీరికి రేపటి రోజు మంచి జీవితం ఉండబోతుంది. ఈ కన్యరాశి వారికి బుధుడు అధిపతి కాబట్టి ఈ 4 రోజుల్లో ఎంతో అదృష్టం వరిస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపద పెరుగుతుంది. అంతేకాకుండా కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతున్నాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. అప్పుల బాధ నుండి పూర్తిగా విముక్తి లభిస్తుంది. మంచి శుభార్తలు కూడా వినబోతున్నారు. ఆగిపోయిన డబ్బు కూడా తిరిగి వస్తుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి. ఈ కన్యరాశి వారు చాలా తెలివిగలవారు. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివిగా చేస్తారు. తొందరపడి ఏ నిర్ణయం కూడా తీసుకోరు. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా కానీ మీరు ఎల్లవెల్లా తోడుగా ఉంటారు. మీరు ఎవరిని కూడా మోసం చేయరు. కానీ వీరినే కొంతమంది మోసం చేశారు. అయినా వీరికి ఈ 4 రోజుల్లో మంచి భవిష్యత్తు అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ 4 రోజుల్లో కాలం మీకు కలిసి వస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతున్నాయి.
ఏ పని చేసినా డబ్బు విపరీతంగా వస్తుంది. మీకున్న అప్పులన్నీ కూడా తొలగిపోతున్నాయి. మీరు అనుకున్నట్టు మీ పనులను కూడా జరుగుతున్నాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. ఈ కన్యరాశి వారికి ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 పాదాలు కన్యరాశి వారికి చెందుతున్నాయి. వీరి కష్టానికి తగ్గ ఫలితం ఈ 4 రోజుల్లో తప్పకుండా లభిస్తుంది. ఈ 4 రోజుల్లో ఒక దైవ అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. మరి ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఏ పని చేసినా అందులో విజయం సాధిస్తారు. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులని కూడా తొలగిపోతున్నాయి. మీకు మనశ్శాంతి అనేది లభిస్తుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉండబోతుంది. మరి ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. విద్యార్థులకు మంచి పేరు ప్రతిష్ట లభిస్తుంది. మంచి స్థాయికి మీరు ఈ 4 రోజుల్లో చేరుకోబోతున్నారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్ కూడా వచ్చే అవకాశం కనపడుతుంది. జీతాలు కూడా పెరుగుతున్నాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలో ఉద్యోగం లభిస్తుంది. ఈ కన్యరాశి వారికి టెన్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రతి చిన్నదానికి ఎక్కువగా టెన్షన్ పడుతూ ఉంటారు. జీవితంలో ఏం జరిగినా కానీ చాలా బాధపడతారు. మీరు ఎవరిని కూడా మోసం చేయరు. అందరూ బాగుండాలని ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటారు. కన్యరాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏదైనా చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అస్సలు వదిలిపెట్టరు. వీరికి ఏం చేయాలనిపిస్తే అదే చేస్తారు. ఒకరు చెప్పింది అస్సలు చెయ్యరు. మంచివారికి మంచిగా ఉంటారు, చెడ్డవారికి చెడుగానే ఉంటారు. వీరికి విలువలేని చోట ఒక్క నిమిషం కూడా ఉండరు. కన్యరాశి వారికి మాట మీద నమ్మకం ఎక్కువగా ఉంటుంది. ఎవరికైనా సరే మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించి సంతోషంగా బతకాలని ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటారు. కన్యరాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా సాయం చేస్తారు. వీరిని నమ్మిన వారి కోసం ఎప్పుడు కూడా తోడుగా ఉంటారు. కన్యరాశి వారికి ఈ 4 రోజుల్లో ఒక దైవ అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. మరి ఆ దైవం ఎవరంటే సాక్షాత్తు హనుమంతుడు వారు. ఈ 5 రోజుల్లో హనుమంతుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. దానివల్ల అఖండ అదృష్టం అనేది మీకై వరిస్తుంది. దానివల్ల అఖండ అదృష్టం వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడుతూ వచ్చాడు. హనుమంతుని గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయ కొట్టి హనుమంతుణ్ణి దర్శించుకోండి. దానివల్ల హనుమంతుని అనుగ్రహం మీకు ఎల్లవేళలా లభిస్తుంది.
అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. ఇంట్లో అష్టదరిద్రాలు పూర్తిగా తొలగిపోతున్నాయి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా జరుగుతున్నాయి. మంచి శుభవార్తలు కూడా వినబోతున్నారు. విపరీతమైన డబ్బు వరిస్తుంది. మీ ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. ఆరోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలు కుదురుపడతాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి ఈ 4 రోజుల్లో ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలుకోకండి. ఈ 4 రోజులు హనుమంతుని ఆశీస్సులు మీపై ఎక్కువగా ఉంటాయి. దానివల్ల మిమ్మల్ని ఎవరు ఏం చెయ్యలేరు. ఎవరైతే మీకు కీడు చేయడానికి ప్రయత్నిస్తారో వారికి కీడు జరుగుతుంది. కాబట్టి మీ జీవితంలో ఏం జరిగినా కానీ అంతా మీ మంచికే అనుకోండి. మీ శక్తి ఏంటో మీకు తెలియదు. మీరు ఏదైనా చేయాలనుకుంటే దాన్ని ఖచ్చితంగా చేస్తారు. మీ వెంట హనుమంతుడు ఎప్పుడు కూడా తోడుగా ఉంటారు. ఈ కన్యరాశి వారు రేపటి నుంచి 4 రోజుల పాటు ఒక తమలపాకు మీద జై శ్రీరామ్ అని రాసి మీ ఇంటి పూజ గదిలో పెట్టండి. దానివల్ల మీ ఇంట్లో ఉన్న చెడు ప్రభావం పూర్తిగా తొలగిపోతుంది. మీ ఇంటికి పట్టిన దరిద్రం కూడా తొలగిపోతుంది. 4 దిక్కుల నుండి డబ్బు లభిస్తుంది. మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. కాబట్టి ఈ 4 రోజుల్లో ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలుకోకండి. ఈ 4 రోజుల తర్వాత ఆ తమలపాకును నీళ్ళల్లో వెయ్యండి. కన్యరాశి వారు ఎవరైతే సంతానం కోసం, పెళ్లి కోసం ఎదురు చూస్తున్నారో ఈ యొక్క పరిహారం చెయ్యండి. దానివల్ల త్వరలో సంతానం కలుగుతుంది, పెళ్లి కూడా జరుగుతుంది. 5 శనివారాలు హనుమంతుడి గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయ కొట్టి 101 ప్రదక్షిణాలు చెయ్యండి. దానివల్ల సంతానం కలుగుతుంది, పెళ్లి కూడా జరుగుతుంది. ఈ 2 శుభవార్తలు ఈ 4 రోజుల్లో తప్పకుండా నెరవేరబోతున్నాయి. ఈ కన్యరాశి వారు ఈ 4 రోజుల్లో చిన్న చిన్న ప్రయాణాలు చేయడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కన్యరాశి వారు మీకు వీలైతే ఈ 4 రోజుల్లో కోతులకి లేదా కుక్కలకు ఆహారదానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న సర్వదోషాలు తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులు కూడా దూరమైపోతాయి. ఆగిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతున్నాయి. కాబట్టి ఈ 4 రోజుల్లో ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలుకోకండి. ఈ కన్యరాశి వారు ఈ 4 రోజుల్లో ఎవరితో కూడా గొడవలు పడకండి. ఎవరైనా గొడవ పడితే మధ్యలో మీరు అస్సలు వెళ్ళకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే మీ సంపద విషయాలు ఎవరికి చెప్పకండి. దానివల్ల మీపై కుళ్ళు అనేది ఎక్కువగా పెరుగుతుంది. మీరు మంచిగా బతికితే కొందరు అస్సలు వదలలేరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా రేపటి రోజు ఈ పేరుగల వ్యక్తులతో దూరంగా ఉండండి. A, జి అనే అక్షరం పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది. కాబట్టి వీరితో జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీరు కొత్త పనులు మొదలు పెట్టాలంటే సోమవారం లేదా బుధవారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. ఈ 4 రోజుల్లో ఆకుపచ్చ రంగు బట్టలు అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోనుకుంటే వేరే రోజుల్లో ధరించండి. దానివల్ల ఎటువంటి సమస్యలు కూడా మీకు రావు. ఈ 4 రోజుల్లో మీకు కలిసి వచ్చే రంగులు ఎరుపు, నలుపు, పసుపు, నీలం, తెలుపు, గులాబీ. ఇవి మీకు కలిసి వచ్చే రంగులు. మీకు ఈ 4 రోజుల్లో కలిసి వచ్చే సంఖ్యలు 1, 5, 7. ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. విన్నారు కదండి, ఈ కన్యరాశి వారికి రాబోయే 4 రోజుల్లో ఎలా ఉండబోతుందో, ఏ దేవుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంది, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి అని దాని గురించి పూర్తిగా తెలుస్తున్నారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.